చేసిన అప్పులు తెలుసు, తప్పులు తెలుసు. మేము అన్నిటికీ అతీతంగా ఇచ్చినటువంటి ప్రతి హామీని, మాటను నిలబెట్టుకుంటా ఉన్నారు. ఇవాళ పచ్చి మోసం, బహుశా ప్రపంచ చరిత్రలో ఇంత వాస్తవాన్ని వక్రీకరించి మసిబూసి మారేడుగాయ చేసేటువంటి పాలన ఎక్కడన్నా ఉంది అని అంటే అది తెలంగాణలో మాత్రమే. మీరందరూ కూడా గౌరవప్రదమైనటువంటి పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి మిత్రులు, మీరు కూడా అన్ని విషయాలు తెలిసినటువంటి వాళ్ళు. ఆ రోజు వాళ్ళు చెప్పింది 47 లక్షల మంది రుణగ్రహీతలు ఉన్నారు. ఆ తర్వాత దాన్ని 31,000 కోట్లుగా మళ్ళీ కుదించిళ్ళు. తర్వాత బడ్జెట్ విషయానికి వచ్చినప్పుడు బడ్జెట్లో కేటాయించింది మాత్రం 26,000 కోట్లు మాత్రమే. నిన్న మొన్న మంత్రి గారు మేము 18,000 కోట్ల వరకు ఇచ్చినామని అంటున్నారు. వాస్తవానికి రైతాంగానికి ముట్టింది 7,500 కోట్లు మాత్రమే. అంటే 15-20% కూడా వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా రైతాంగానికి చేరలే. ఒకవైపు వాస్తవాలు ఈ రకంగా ఉంటే ప్రతి అంశాన్ని కూడా వక్రీకరించి అన్ని ఆరో కార్యక్రమాల్ని అమలు చేసినాం అనేటువంటి బోగస్ మాటలు చెప్పడం. రైతాంగ ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందో మీరు అందరూ చూసిండ్రు. సకాలంలో ఎరువులు ఇచ్చినాం, సకాలంలో విత్తనాలు ఇచ్చినాం, సకాలంలో సాగునీరు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, రైతు వాళ్ళకి సపోర్టుగా మీకు రైతు బంధు కార్యక్రమాన్ని ఇచ్చినాం, అనేక గిడ్డంగుల్ని గోదాములు కట్టించినాం, తర్వాత అనేక కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినాం. ఈ రకంగా అడుగడుగున రైతాంగం కోసం పనిచేసినటువంటి పాలన కేసీఆర్ గారి పాలన అయితే ఈరోజు మాత్రం వాళ్ళ ఉసురు పోసుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. మరి తెలంగాణలో కానీ మాసాలుగా కాంగ్రెస్ పాలన చేస్తున్నటువంటి నిర్వాకం, ప్రత్యేకించి రైతాంగానికి చేస్తున్నటువంటి ద్రోహం మీరందరూ మనమందరం కూడా చూసినాం. ఎన్నికల ప్రచార సభలలో రేవంత్ రెడ్డి గారు స్వయంగా డిసెంబర్ 9వ తారీఖు నాడు నేను ముఖ్యమంత్రిని కాబోతున్నా, 2 లక్షల రుణమాఫీ మీద మొదటి సంతకం చేస్తా, ఆ మరుక్షణం నుండే అమలు చేస్తా అనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఆయన డిసెంబర్ 9న పదవి ప్రమాణ స్వీకారం చేయలే. డిసెంబర్ 7వ తారీఖుని, అంటే ఆయన అధికారం కోసం సమయాన్ని 2 రోజులు ముందుకు జరిపిండు. ఆ తర్వాత 9వ తారీఖు తర్వాత 100 రోజులు అన్నారు, ఆగస్టు 15 అన్నారు. ఈరోజు అది పునరావృతం అవుతా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీకి 14 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి చరిత్ర ఉన్నది.
తెలంగాణ వద్దన్నటువంటి వాళ్ళ మెడలు వంచిన చరిత్ర ఉన్నది. ఢిల్లీ పాలకులతో మెప్పించి ఒప్పించినటువంటి చరిత్ర ఉన్నది. ఇవాళ తెలంగాణ ప్రయోజనాలకు భంగం కలిగితే, తెలంగాణ రైతాంగానికి అన్యాయం జరిగితే మళ్ళీ 2000 సంవత్సరం నుంచి 2014 వరకు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజానీకం ఎటువంటి సాహసోపేతమైనటువంటి పోరాటానికి సిద్ధమైనలో అవసరమైతే చరిత్రను పునరావృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. రైతుల పక్షాన నిలబడి వారికి న్యాయం జరిగేంత వరకు మా కార్యక్రమాలు కేసీఆర్ గారి, కేటీఆర్ గారి, హరీష్ రావు గారి నాయకత్వంలో కొనసాగుతూనే ఉంటాయనేటువంటి విషయాన్ని స్పష్టం.
అటువంటి కొర్రీలు పెట్టి ఆపుతున్నారు. కాబట్టి చాలా మందికి మీరు తెలుసుకోండి, చాలా బ్యాంకులలో చుట్టూ రైతులు ఎంత ఇబ్బంది పడతారు, వాళ్ళ కాసు చెప్పారు. అదే రుణమాఫీ పూర్తి చేయమని అనేది కూడా తప్పేనా? మీరు అన్నారు కదా, మీరు మళ్ళీ అడుగుతారు రాజీనామా చేయమనేది మేము కౌంటర్ మీరు ఏంటి పూర్తి చేయమని చెప్తున్నాం, అదేం చేస్తలేరు. అది ముఖ్యంగా రైతు బంధు అదే మృగశిర కార్తీకి రావాలి జూన్ నెల, జూన్ 8 వరకు, జూన్ తారీఖు 8 తారీఖు వరకు ఆ రైతు బంధే లేదు. కావాల్సిన రైతు బంధు ఇవ్వలేకపోయారు కదా, మీరు చేసింది ఏంది? కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోవాలి, మీరు మీ పాలన మీద దృష్టి పెట్టాలి, రైతులను ఆదుకునాలి, రైతులకు సహకరించాలి. అది పోయి మాటలు తిట్టుకుంటా విమర్శించుకుంటా కాలం గడపాలంటే ఎన్ని రోజులు గడపలేరు. రైతులంతా గ్రహిస్తారు. రైతులు ఇంత చాలా బాధలతో ఉన్నారు. రైతు బంధు రాని దానికి, సకాలంలో ఎరువులు దొరకని దానికి ఎన్నో ఇబ్బందులతో ఉన్నారు, కరెంట్ తోటి ఇబ్బంది ఉండరు. కాబట్టి అవి చక్కన మీ పరిపాలన దృష్టి పెట్టి రైతులను ఆదుకోవాలని, అందరి రుణమాఫీలు మాఫీ చేయాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. కేంద్ర కార్యాలయం అంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రైతు రుణమాఫీ విషయంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఒక్క నిమిషం ఉండండి. ఉండదా? సలీం లోగో అనేది సాగర్ భాయ్ కొంచెం तो नीचे कर लो फेस पे।
నేను ఒకే విషయం చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ మంత్రివర్యులు కానీ చాలా మాట్లాడుతారు. 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు రైతులకు. ఇప్పుడు చాలా మాట్లాడుతున్నాను. రెండు వాళ్ళ మాట్లాడిన విషయాలు చెప్తా నేను, క్లారిటీ ఇస్తా. ఏం చేయలేదన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతుల గురించి ఆలోచించిండా? ఆయన చేసింది రైతులు ముఖ్యంగా సంక్షేమం, అభివృద్ధి రెండు విషయాల మీదే దృష్టి సారించను. సంక్షేమంలో ముఖ్యంగా రైతులను చాలా ప్రాముఖ్యత ఇచ్చిండు. ఒకటే ఆలోచించాలి, ఏ నాయకుడన్నా ఎంతో మంది ముఖ్యమంత్రి అయినారు, ఎంతో ప్రభుత్వాలకు వచ్చారు, ఎన్నో పార్టీలు, ఏ విధంగా ప్రతి ఒక్కరిని రైతు బిడ్డ అని చెప్పుకున్నాడు. కానీ ఒక ముఖ్యమంత్రి అయిన వెంటనే రైతులకు కావాల్సిన మౌలిక వసతులు అందుబాటులో ఉండేందుకు చెర్ల కార్యక్రమం, పునరుద్ధరణ కార్యక్రమం ఏ ప్రభుత్వం చేపట్టిందో ఒకసారి ఆలోచించాలి. రైతులకు కావాల్సింది ఏంది?
వ్యవసాయం చేసుకోనికి నీళ్లు, పెట్టుబడి, కరెంట్ ఇవి కావాలి. అవి ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిదే. ఎప్పుడన్నా చెల్లు బాగా చేయించినందుకు చెల్లెళ్ళ నిండి, చెల్లు నిండిన తర్వాత చెల్ల బోర్ల నీళ్ళు, బోర్ల వాటర్ లెవెల్, భూగర్భ జలాలు అభివృద్ధి అయ్యి, అంటే ఆ వాటర్ లెవెల్ పెరిగి అందరు బోర్లు నడిస్తే చాలా మంది పంటలు పండించుకొని బతికిరు. అదేవిధంగా పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఎన్ని కాళేశ్వరం కానీ ఎన్నో ప్రాజెక్టులు కట్టి ఆ ప్రాజెక్టు మీరు కట్టి మీ కాలంలో 10 ఏళ్ళు ఎంత అయిందో ఒకసారి పోయి చూసిరండి. దాంతోపాటు రైతులకు ప్రపంచంలో ఎక్కడ ఉన్నదా, ఏ ఏ ప్రపంచంలో ఎక్కడ చూసిరా రైతులకు పెట్టుబడి సాయం చేయాలని రైతు బంధు సాయం చేసిన గవర్నమెంట్ ఎక్కడ ఉన్నదా?
ఆ లోగో కనబడని గౌడ్సాప్, నా లోగో కనబడని.
అది రైతులకు సాయం చేసినట్టు కాదా?
నీది వస్తుంది.
అదేవిధంగా ముఖ్యంగా రైతులకు రైతు బంధు కాకుండా రైతు చచ్చిపోతే రైతు బీమా, ఒక పేద రైతు చచ్చిపోతే ఒక గుంట పొలం ఉన్నా సరే చచ్చిపోతే దినాల లోపల 5 లక్షలు వచ్చే విధంగా చేసిండు, సహకరించే విధంగా 5 లక్షలు చాలా మంది బీద వాళ్ళు చాలా పరిస్థితి బాగుపరుచుకున్నారు, బిడ్డలు పెళ్లిళ్ళు చేసారు, అప్పులు చేసుకున్నారు. ఈ రైతులకు చేసి వాళ్ళకి కనబడతలేదా? అప్పుడు రుణమాఫీ చేసిండు. మేము మీలాగా ఒకటే పలానా డేట్ కట్ ఆఫ్ చెప్పలే, కట్ ఆఫ్ పెట్టలేదు. మరి వచ్చే రుణమాఫీ చేసినాం. కరోనా వచ్చినా కానీ అప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వానికి 1,00,000 కోట్ల నష్టం వచ్చినా కానీ ఒకటి ఒత్తిడి వాళ్ళు తీర్చుకుంటూ వచ్చినాం. అదేవిధంగా ముఖ్యంగా ఆలోచించుకోండి, కరెంట్ ఎవరైనా కరెంట్ పరిస్థితి ఎట్లుండే రైతులకు? ఎన్ని మోటార్లు కాలిపోయేది, ఎన్ని స్టార్టాలు కాలిపోయేది, ఎంత ఇబ్బందులు పడేది, ఎంతమంది చచ్చిపోయేది, ఆ పరిస్థితి ఎక్కడ పోయింది? మరి అంతకుముందు ఉన్నదా ఆ పరిస్థితి? అంతకుముందు చేసిరా మీరు? రైతులకి ఇవన్నీ ఎవరు చేసిరు? ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు ముఖ్యంగా ఏమంటారంటే హరీష్ రావు చాలా గగ్గోలు పెడతాడు అని అంటాడు. హరీష్ రావు గగ్గోలు పెట్టిరా, వాళ్ళు గగ్గోలు పెట్టిరా అని ఒకసారి అర్థం చేసుకోలే. మీరు గగ్గోలు పెట్టిరా హరీష్ రావు గారు?
నీది ఇక్కడ
మీరేమన్నారు? తీసుకోరి, ఎందుకంటే ఎలక్షన్లు గెలవాలి వాళ్ళు అనుకున్న లేనిపోని అబద్ధ ఎన్ని అబద్ధాలు హామీలు ఇచ్చి, మీరు ఇంతకుముందు చెప్పారు కదా చాలా మంది ఎన్ని అబద్ధాలు హామీలు అంటే విపరీతమైన 420 హామీలు అన్నారు.
మా లోగో కనిపిస్తలేదు.
అందులో ముఖ్యంగా 6 హామీలు. కేసీఆర్ హరీష్ రావు ఏమన్నారంటే మీరు ఆయన 2000 డిసెంబరు 9 తారీఖే మాఫ్ చేస్తాం, 2023 నాడు మీరు లోన్ తీసుకొని మాఫ్ చేస్తాం, మేము చేస్తామన్నారు, మాఫ్ చేయలే. తర్వాత కూడా ఏమనంటే ఆయన మేము 15 ఆగస్టు వరకు.